Welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 969 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. కేతన్, సాయి, నేను పక్షిని ఇంతలా బంధించి బాధ పెడుతున్నాననే విషయం ఈరోజే తెలుసుకున్నాను. నేను మరోసారి నా వైపు నుంచి ఇటువంటి పొరపాటు జరగకుండా వేరే వ్యాపారాన్ని లేదంటే వేరే వృత్తిని నేను ఎంచుకొని జీవితంలో ముందుకు వెళ్ళాలని అభిప్రాయపడుతున్నాను అని అంటారు. వెంటనే సాయి, చూడు కేతన్, నీవు ఇప్పుడు నీ తప్పును తెలుసుకున్నావు. కేవలం నీవు మాత్రమే కాదు, సహజంగా మానవుడు ప్రతి ఒక్కరూ తనకంటే బలహీనులని వారికి అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేయాలని అభిప్రాయపడుతూ ఉంటారు. నిజానికి ఇప్పుడు మన ఎదుట మాట్లాడలేని మూగజీవాలున్నా ఇటువంటివి ఉన్నప్పటికీ కూడాను వాటన్నిటినీ మనకి ఎలా ఉపయోగపడతాయా అని మొదట ఆలోచించే ప్రయత్నం చేస్తాము. వాటిని మనం మన యొక్క ఆధీనంలో ఉంచుకోవాలని అనుకుంటూ ఉంటాము. అది మానవుడి నైజం. నిజానికి ఒక మానవుడే కాదు, ప్రతి ఒక్కరూ అలాగే అభిప్రాయపడుతూ ఉంటారు. మనం ఎప్పుడైతే ఇతరులని మనకి ఎదుట ఉండే వారిని మనం మనతో సమానంగా చూడగలుగుతామో అప్పుడు మాత్రమే మనకి కానీ ఎదుటి వారికి కానీ స్వేచ్ఛ అనేది ఉండి తీరుతుంది. మనం మన స్వార్థం కోసం ఇతరులని ఎట్టి పరిస్థితులను బాధ పెట్టకూడదు. వీలైతే సహాయం చేయాలి, లేదంటే మౌనంగా ఉండాలి అని సాయి వారితో చెప్పగా వెంటనే పిల్లలంతా, సాయి, మాకు ఈ రోజున తెలిసి వచ్చింది, మేము ఎట్టి పరిస్థితుల్లోనూ మూగజీవాలని బాధ పెట్టము, వీలైతే వాటికి మేము మా తరపున భోజనం కానీ వాటికి ఏదైనా తిండి ధాన్యాలు కానీ అందజేస్తాము అని అంటారు. వెంటనే కేతన్, సాయి, నిజంగా ఇన్ని రోజులుగా నేను ఈ మూగజీవాల్ని అడ్డం పెట్టుకొని సంపాదించాను అనే విషయం నాకు తెలిసి వచ్చింది సాయి. ఇక మీదట నేనే కాదు, ఇక ఎవరు చేస్తున్నప్పటికీ కూడాను వారికి ఈ విషయాన్ని తెలియపరుస్తాను అని అంటారు. ఇంతలో బేలా, సాయి, ఇప్పుడు పక్షులన్నీ చాలా స్వేచ్ఛగా సంతోషంగా ఉండి ఉంటాయి అవునా అనగా వెంటనే సాయి, హా, నిజంగానే పక్షులు ఈ ప్రకృతిలో ఎప్పుడైతే స్వేచ్ఛగా తిరుగుతాయో అప్పుడు వాటికి కావాల్సిన ప్రదేశంలో ఉండగలుగుతాయి, సంతోషంగా వాటికి తినాలనిపించింది తింటాయి, ఉండాల్సిన ప్రదేశంలో ఉంటాయి, వాటి యొక్క సంతోషాన్ని అవి అనుభవిస్తూ ఉంటాయి అని సాయి అలా మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు పోలీస్ అధికారులు ఆ వ్యక్తిని అనుసరిస్తూ అతన్ని వెంబడించే ప్రయత్నం చేయగా ఆ వ్యక్తి అలా తప్పించుకునే మార్గంలో పరిగెత్తి పరిగెత్తి ఒక చెట్టు వెనకాల నక్కి దాక్కుంటాడు. వెంటనే పోలీస్ అధికారులు అతని కాలుని గుర్తించి అలా తుపాకీతో పేలుస్తారు. కాలికి విపరీతమైన గాయమయ్యి రక్తం వలవలా కారుతూ ఉంటుంది. అది అలా పట్టుకొని వెంటనే వారికి చిక్కకూడదని అక్కడి నుంచి పరిగెడుతూనే ఉంటాడు. అలా వెంబడిస్తున్న విషయం సాయికి అర్థమవుతుంది. సాయి, చూడండి పిల్లలు, మీరంతా త్వరగా మీ యొక్క పనికి వెళ్ళండి, నాకు ఒక ముఖ్యమైన పని ఉంది, నేను అది పూర్తి చేసుకొని వస్తాను అని చెప్పి సాయి అక్కడి నుంచి వెంటనే బయలుదేరతారు. పిల్లలంతా సాయి ఇక్కడి నుంచి ఉన్నపలంగా వెళ్ళిపోవడానికి గల కారణం ఏమై ఉంటుందో అని ఆలోచిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరోవైపు కులకర్ణి సర్కార్ సంతాపంతతో పాటు వారి మనుషులందరినీ పిలిపించి, చూడండి, మాన్సింగ్ అనే దుండుగడు ఈ షిరిడీ గ్రామ శివార్లలో చుట్టుపక్కల అలాగే ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడో తిరుగుతున్నాడని సమాచారం. నాకు ఆంగ్లేజీ ప్రభుత్వం వారు వీలైనంత త్వరగా అతన్ని పట్టి ఇచ్చే బాధ్యతని అప్పగించారు. అతను సాధారణమైన వ్యక్తి కాదు, మహా కటికుడు. అతని చేతికి ఎవరైనా చిక్కారు అంటే ఖచ్చితంగా వారిని ఇబ్బంది పెడతాడంట. అతను షిరిడి గ్రామం దగ్గరలో ఉన్నారు కాబట్టి వారు నాకు లేఖ రాసి పంపించారు. వీలైనంత త్వరగా అతన్ని పట్టుకున్న వారికి మంచి బహుమతులు అలాగే సత్కారం కూడా జరుగుతుంది అని నాకు తెలియపరిచారు. అతన్ని ఎట్టి పరిస్థితిలోనూ ఇక్కడి నుంచి జార విడచకుండా జాగ్రత్తగా మనం పట్టుకోవడం మన యొక్క బాధ్యత. బ్రిటిష్ ఆంగ్లేజీ ప్రభుత్వం వారికి మనం తిరిగి అప్పగించాలి. అతన్ని మనం అప్పగించినట్టయితే ఖచ్చితంగా మనకి మేలు జరిగి తీరుతుంది. వారు నాకు ప్రత్యేకంగా లేఖ రాశారు కాబట్టి ఈ పని మీదనే ఇప్పుడు మనం శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఈ పనిని మనం వీలైనంత త్వరగా పూర్తి చేసినట్టయితే ఖచ్చితంగా వారికి మన యొక్క గుర్తింపు గురించి చెప్పుకోవాల్సిన అవసరం లేకుండా వారే మనకి ఇంకొక గ్రామాన్ని కూడా ఇచ్చే అవకాశం అనేది లభిస్తుంది. హరి ఓం, హరి ఓం. ఈ అవకాశాన్ని నేను సద్వినియోగపరచుకోవాలనుకుంటున్నాను. కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా పనిచేసి ఎవరైతే ఆ వ్యక్తిని పట్టి తీసుకువచ్చి నా ముందు అప్పచెప్తారో వారికి నేను మంచి బహుమతి ఇవ్వడంతో పాటు ప్రమోషన్ కూడా ఇస్తాను. హరి ఓం, హరి ఓం. ఇక మీ ఇష్టం. మీ అందరూ వివిధ రకాలుగా నలుగురు నాలుగు దిక్కులు, ఆ తర్వాత మిగతా అన్ని వైపులు అందరూ వెళ్ళి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఆచితూచి అలా అతన్ని పట్టుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఆ బైరాగి మీద కూడా ఒక కన్ను వేసి ఉంచండి. ఎందుకంటే ఇటువంటి దుండుగలకి ఎప్పటికప్పుడు సహాయం చేసేది ఆ బైరాగే కదా. అతని మీద మనం నిఘా ఉంచడం చాలా అవసరం. ఇటువంటి వారిని తప్పించడానికి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉంటాడు. కాబట్టి వెళ్ళండి, వెళ్ళి పని మొదలు పెట్టండి అని అంటారు. అలాగే అని వాళ్ళందరూ సర్కార్ మేము త్వరగా పని పూర్తి చేస్తాం అని అంటారు. కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం, నాకు ఒక బంగారు గుడ్డు లాంటి అవకాశం వచ్చింది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నేను వృధా చేసుకోకూడదు. దీన్ని నేను జాగ్రత్తగా సద్వినియోగపరచుకోవాలి. మాన్సింగ్ షిరిడి గ్రామ చివర్లో కానీ చుట్టుపక్కల కానీ అలా దొరికాడు అంటే ఖచ్చితంగా నా చేతికి ఇంకొక గ్రామం వచ్చినట్టే. అతను ఇక్కడికి వచ్చి నిజంగానే తప్పు చేశాడేమో, ఒకవేళ తప్పు చేయడమేముందిలే, ఈ యొక్క మంచి అవకాశాన్ని నేను సద్వినియోగపరచుకుంటే నా జీవితంలో ఇక వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేని విధంగా మలుపు తిరుగుతూ ఆంగ్లేజీ ప్రభుత్వం వారు నాకు అనుకూలంగా అన్నిటినీ ఏర్పాటు చేస్తారు అని సంబరపడిపోతూ ఉంటాడు. మరోవైపు శ్రీకాంత్ అధ్యాపకులు గారు ఇద్దరు వ్యక్తులతో నడుచుకుని వెళ్తూ ఉండగా, గంగారాం నేను మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుగా ఉంది, కానీ ఎక్కడ చూశాను ఏమిటి అనేది నాకు సరిగా గుర్తు రావడం లేదు అనగా వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు, మీరు చెప్పింది అక్షరాల సత్యం. వీళ్ళు సాయి యొక్క భక్తులు, ఇంతకుముందు ఇక్కడికి వస్తూ ఉండేవాళ్ళు. ఆ సమయంలో మీరు వీరితో మాట్లాడేవారు కాదు కాబట్టి మీకు చూసినది మాత్రమే గుర్తు ఉండి ఉండొచ్చు అని చెప్పి అలా వారి ఇద్దరిని పరిచయం చేసి, మీకు తెలుసా వీళ్ళు ప్రస్తుతం పట్నంలో ఉంటున్నారు, వాళ్ళు ఇప్పుడు సాయిని కలవడానికి ఇక్కడికి వచ్చారు అని, మీకు తెలుసా వాళ్ళు ఇక్కడే సాయిని కలిసి కొంతకాలం ఉండి ఆ తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరాలని అభిప్రాయపడుతున్నారు అని అలా మాట్లాడుతూ ఉండేసరికి సాయి అటువైపుగా వెళ్ళడం కనిపిస్తుంది. వెంటనే వాళ్ళు సాయి నమస్కారం అనగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. తర్వాత చూడండి, నేను ఇప్పుడు మీతో మాట్లాడడం కుదరదు, నాకు ముఖ్యమైన పని ఉంది అనగా వెంటనే వాళ్ళు, సాయి మేము చాలా దూరం నుంచి వచ్చాము కదా, కనీసం కొంత సమయం అయినా మీతో పాటు మేము కూర్చొని మాట్లాడాలనుకుంటున్నాము, సమయం గడపాలనుకుంటున్నాము అనగా వెంటనే సాయి, లేదు ఇప్పుడు నేను చెప్పాను కదా నాకు ముఖ్యమైన పని ఉంది కాబట్టి మీరు వీలైనంత త్వరగా జాగ్రత్తగా ఇక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోండి, నేను వీలు చూసుకొని తర్వాత మిమ్మల్ని కలుస్తాను అనగా వెంటనే వాళ్ళ ఇద్దరు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు సాయి, కారణం ఏమై ఉంటుంది అనగా ఇంతలో శ్రీకాంత్ అధ్యాపకులు గారు, సాయి ఏదైనా చేశారు అంటే ఖచ్చితంగా దానికి ఒక పరమార్థం ఉంటుంది అని మనకు తెలిసిందే కదా, మీ ఇద్దరూ ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను అని చూస్తుంటే సాయి కంగారుగా ఉన్నారు. సాయి ఎవరికో సహాయం చేయడం కోసం ప్రస్తుతం వెళ్తున్నారని అభిప్రాయం అనగా వెంటనే వాళ్ళు, మాకు ఇప్పుడంత హరిబరి ఏమీ లేదు, ఇక్కడ దాకా వచ్చాము కాబట్టి మేము ద్వారకామాయి వద్ద సాయి కోసం వేచి ఉండి సాయి వచ్చిన తర్వాత కలిసి వెళ్ళాలనుకుంటున్నాము. ఎన్ని సంవత్సరాల తర్వాత వచ్చి సాయిని కలవకుండా సాయితో మాట్లాడకుండా ఎలా వెళ్ళగలుగుతాము, నాకు కూడా చాలా దిగాలుగా ఉంది అనగా వెంటనే మరో వ్యక్తి, హా నాచే నీవు చెప్పింది కూడా నిజమే, కావాలంటే మనం సాయంత్రం వరకు ఉండి సాయంత్రం మనం సాయితో మాట్లాడి వెళ్దాం, అప్పటి వరకు ద్వారకామాయి వద్ద ఉందాము అని మాట్లాడుకుంటూ ఉంటారు.
వెంటనే గంగాధర్ గారు, మీరు సాయి మాటల్ని ఇలా వ్యతిరేకిస్తున్నారా అనగా వెంటనే వాళ్ళు, వ్యతిరేకించడం ఏముంది, సాయి మమ్మల్ని వెళ్ళిపోమన్నారు, కానీ సాయిని కలవకుండా మాట్లాడకుండా వెళ్ళడం ఇష్టం లేదు కాబట్టి మేము వేచి ఉండాలనుకుంటున్నాము అంతే అని వాళ్ళు ద్వారకామాయికి బయలుదేరి వెళ్తారు. ఇంతలో షిరిడీ గ్రామ శివారులోనికి అలా పోలీస్ అధికారులు గుర్రాలతో పాటు వచ్చి ఇక్కడికి మాన్సింగ్ ఖచ్చితంగా వచ్చి ఉంటాడు, ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటాడు, కాబట్టి ప్రతి ఒక్క ఇంటిని గ్రామంలోని అందరి దగ్గరికి వెళ్ళి అన్ని ఇళ్ళని మనం సోదా చేసి ఎక్కడైనా ఉంటే అతన్ని మనం ఇక్కడి నుంచి ఈడ్చుకొని తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేయాలి, వెళ్ళండి అని చెప్పి వాళ్ళంతా అలా వెతుకుతూ వెళ్తూ ఉంటారు. ఇంతలో కొంతమంది అధికారులు అలా హనుమాన్ మందిరం వద్దకి చేరుకొని చుట్టుపక్కల ఉన్న మనుషులందరినీ దగ్గరికి పిలుస్తూ, చూడండి, ఇటువైపు ఎవరైనా కాలికి గాయమైన వ్యక్తి కుంటుతూ రావడం కానీ ఎవరైనా కొత్త వ్యక్తి రావడం కానీ మీరు చూసారా అని అడుగుతారు. వాళ్ళంతా భయభ్రాంతులకి గురి అవుతూ సమాధానం చెప్పడానికి కూడా భయపడుతూ లేదు లేదు అనగా వెంటనే వారి దగ్గర ఉన్న ముఖ చిత్రాన్ని చూపిస్తూ, చూడండి, జాగ్రత్తగా చూడండి, ఈ వ్యక్తిని చూసారా అని మరలా అడుగుతారు. వాళ్ళంతా లేదు లేదు అని అంటారు. ఇంతలో అటువైపుగా సాయి నడుచుకొని వస్తారు. వెంటనే అక్కడ ఉన్నవారంతా అలా కంగారు పడడాన్ని చూసి వెంటనే సాయి, చూడండి, మీరు మొదట ఇక్కడ ఉన్నవారితో కొంచెం నిదానంగా మాట్లాడే ప్రయత్నం చేయండి, వాళ్ళంతా మిమ్మల్ని చూసి భయభ్రాంతులకి గురి అవుతున్నారు, అందుకే సమాధానం చెప్పడానికి కూడా భయపడుతున్నారు అనగా వెంటనే వారు, మీరు నేను ఎవరితో ఎలా ఉండాలో చెప్పాల్సిన అవసరం లేదు, మాకు ఎవరితో ఎలా వ్యవహరించాలి అనే విషయం తెలుసు. చూడు ముసలోడా, నీవు ఈ చిత్రపటంలో ఉన్న వ్యక్తిని చూసావా? నీవు కాలికి గాయమైన వ్యక్తిని ఏమైనా చూసావా అని అడుగుతారు. వెంటనే సాయి, నేను కేవలం అందరిలో భగవంతుణ్ణి మాత్రమే చూస్తాను అని సమాధానం చెప్పగా వెంటనే అలా ఏం మాట్లాడుతున్నాడు అసలు ఈ ముసలి వ్యక్తి, చూస్తుంటే ఇతనికి అసలు మతి భ్రమించినట్టుగా ఉంది, అందుకే ఏదేదో మాట్లాడుతున్నాడు, ఇతనితో మనకెందుకు, పదండి వెళ్ళిపోదాం అని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో సాయి హనుమాన్ మందిరం లోపలికి అలా వెళ్ళి స్వామివారికి నమస్కరించుకొని తర్వాత అలా అక్కడే ఉన్న స్వామివారి వెనకాల దాక్కొని ఉన్న దుండుగుడని, చూడు వాళ్ళు వెళ్ళిపోయారు, నువ్వు ఇక భయపడవలసిన అవసరం లేదు, నీవు ఇప్పుడు నిదానంగా బయటకు వచ్చే ప్రయత్నం చేయి రా అని అంటారు. వెంటనే మాన్సింగ్ అలా పైకి లేచి అలా మందిరంలో దాక్కొని ఉన్నాను అనే విషయం నీకెలా తెలుసు? చూడు, నీవు నా దగ్గరికి వస్తే నేను నిన్ను ఈ కత్తితో పొడి చేస్తాను, నా దగ్గరికి వచ్చే ప్రయత్నం చేయవద్దు, దూరంగానే ఉండు అని అంటారు. వెంటనే సాయి, నేను నీకు సహాయం చేయడానికి వచ్చాను, అందుకే నేను నీ గురించి వారికి తెలియపరచలేదు. నీవు శ్రద్ధ సబూరితో ఉండాల్సి ఉంటుంది. ఈ సమయంలో నీ కాలికి గాయమైంది, నీకు ఇప్పుడు సహాయం అవసరం అని అంటారు. వెంటనే అతను, అసలు నీవు ఎవరు? నీవు నాకు సహాయం ఎందుకు చేయాలనుకుంటున్నావు? నేను ఎవరో నీకు తెలియదు కదా అనగా సాయి, నేను నిన్ను ఒక నేస్తంలాగా అభిప్రాయపడుతున్నాను. నేను ఎవరు బాధపడుతున్నా కూడా చూడలేను. నీవు ఇప్పుడు కాలికి గాయమయ్యి విపరీతమైన నొప్పితో నీవు బాధపడుతున్నావు కదా, నేను నీకు సహాయం చేయాలనుకుంటున్నాను, మొదట నీ గాయాన్ని చూపించు అనగా వెంటనే మాన్సింగ్, చూడు, నీవు నాకు సహాయం చేయాలనే ఒక ఉద్దేశంతో ముందుకు వచ్చి నన్ను వారికి పట్టిస్తావని నాకు అనిపిస్తుంది, నీవు నా దగ్గరికి రావద్దు అని కోపంగా అంటాడు. వెంటనే సాయి, చూడు, నేను నీకు ఆపద తలపెట్టాలి అనుకుంటే ఇందాకే నీవు ఇక్కడ ఉన్నావనే విషయాన్ని వారికి తెలియపరిచేదాన్ని. అలా కాకుండా నేను నీకు సహాయం చేయాలని అభిప్రాయపడుతున్నాను కాబట్టే వారు వెళ్ళిన తర్వాతనే నిన్ను బయటికి పిలిచాను, కాబట్టి నీవే పరిస్థితిని అర్థం చేసుకో అని సాయి నిదానంగా మాట్లాడి అలా చేయందిస్తారు. వెంటనే అతను అలా సాయితో పాటు నడుచుకొని బయటికి వస్తారు. సాయి పక్కన కూర్చోపెట్టి ఆ తర్వాత తన దగ్గర ఉన్న కొద్దిపాటి ఔషధ మూలికల్ని అలాగే ఊదిని తర్వాత వాటన్నిటిని ఉపయోగించి అతని గాయానికి ఉన్న రక్తాన్ని అలా నెమ్మదిగా తుడుస్తూ కొంచెం ఓపిక, జాగ్రత్తగా ఉండు అని సాయి తాను తీసుకువచ్చిన ఊదిని అలా తీసి నెమ్మదిగా ఆ గాయం మీద అద్ది తర్వాత, చూడు, కొంత సమయం ఓపిక పట్టావు అంటే నీకు నొప్పి నుండి కొంత ఉపశమనం లభిస్తుంది అని అలా సాయి అతనితో మాట్లాడుతూ అతనికి వైద్యం చేస్తూ ఉంటారు. కొంత సమయానికి గుర్రాల మీద పోలీసులు అలా వెళ్తూ ఉండగా ఇంతలో ఉద్ధవ్ అలాగే మరికొంతమంది పిల్లలు రావణ దహన కార్యక్రమానికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తూ ఉన్నపలంగా ఇప్పుడు పోలీసులు ఇక్కడికి రావడానికి గల కారణం ఏమై ఉంటుంది అనగా వెంటనే పక్కనే ఉన్న మరో వ్యక్తి, ఏమో ప్రస్తుతం మనం ఈ పండుగని బాగా జరుపుకోవాలి అనుకుంటున్నాము, అందరం సంతోషంగా ఉన్నాం గ్రామంలో, ఉన్నపలంగా వీళ్ళు వచ్చారు అంటే ఏదో ఒక గందరగోళం నెలకొనే ఉంటూ ఉంటుంది, నాకు భయంగా ఉంది, ఒకవేళ మన సంతోషాన్ని వీళ్ళు చెడగొడతారా ఏమిటి, అసలు ఏమై ఉంటుంది అని వారు మాట్లాడుకుంటూ ఉండగా వెంటనే అక్కడికి వచ్చిన పోలీసులు వారి దగ్గర ఉన్న చిత్రపటాన్ని చూపిస్తూ, ఈ వ్యక్తిని మీరు ఎవరైనా చూసారా అని అడుగుతారు. వీళ్ళెవ్వరూ మాట్లాడకపోవడంతో వాళ్ళలో వాళ్ళే చూస్తుంటే ఈ ముఖాన్ని ఎక్కడా చూస్తున్నట్లు లేరు, అందుకే వీరి ముఖాలన్నీ భయపడిపోతూ సమాధానం చెప్పడానికి కూడా వాళ్ళు వెనకంజ వేస్తున్నారు అంటే ఏమీ తెలియనట్టుగా ఉంది. పదండి వెళ్దాం, సమయం వృధా చేసుకోకుండా అని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో అక్కడికి సంతాపంతా చేరుకోవడంతో అక్కడ ఉన్న పిల్లలు, ఏమైంది సంత, అసలు వారు వెతుకుతున్న వ్యక్తి ఎవరు, ఏమిటి విషయం అని అడుగుతారు. వెంటనే సంతాజీ మీకెందుకు అనగా ఇంతలో పంతాజీ, చూడు సంతా, వీళ్ళకి ఈ విషయం చెప్పడం మంచిది అని మాన్సింగ్ అనే వ్యక్తి పోలీసుల దగ్గర నుంచి తప్పించుకున్నాడు. ఆ వ్యక్తి ఇప్పుడు ఒక దండకుడిగా మారిపోయాడంట. అతను ఎవరితో పడితే వారితో ఎలా పడితే అలా ప్రవర్తిస్తున్నాడంట. అతను పోలీస్ అధికారుల దగ్గర నుంచి తప్పించుకొని ఎన్నో హత్యలు, అతను కుతంత్రాలు చేశాడంట. కాబట్టి మీ అందరూ జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ బైరాగికి కూడా ఈ విషయాన్ని తెలియపరచండి. ఎందుకంటే మీ బైరాగి ఎప్పటికప్పుడు అందరికీ సహాయం చేస్తూ ఉంటాడు కదా. ఆ బైరాగికి ఇటువంటి వారంటే మక్కువ ఎక్కువ. అసలే ఇతను యుక్త వయసులో ఉన్నాడు. అతను ఎవరినైనా ఏదైనా చేయడానికి వెనకాడని కూడా వాడడు. కాబట్టి మీరు ఈ విషయాన్ని గనక ముందుగా చెప్పి జాగ్రత్త తీసుకోకపోయినట్టయితే ఆ బైరాగికి జరగరానిది ఏదైనా జరిగితే అప్పుడు మీ అందరి పరిస్థితి ఏమిటి అనగా వెంటనే వాళ్ళంతా అటువంటిది ఏమీ జరగదు అని అంటారు. ఇంతలో పంతాజీ, మీరు అనుకున్నట్టుగా ప్రతిసారి ఉండదు కదా. ఇప్పుడు ఎవరైతే మాన్సింగ్ ఉన్నాడో అతను చాలా పెద్ద వ్యక్తి అని మీరు అనుకోకండి. అతను ధైర్యవంతుడు, హంతకుడు. అతను ఎవరిని ఏం చేయడానికైనా వెనకాడడు. అటువంటి వ్యక్తి ఎవరిని లెక్క చేయడం కూడా చేయడు. ఇప్పటికే ఎన్నో కుతంత్రాలు చేసి ఉన్నాడు. మీ బైరాగి శ్రద్ధ సబూరి అని అందరినీ దగ్గర చేసుకునే ప్రయత్నంలో ఇలా ఇతనితో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తే ఒకవేళ ఇతను ఆ బైరాగిని ఏదైనా చేస్తే ఒకసారి ఆలోచించండి. మాకు తెలిసిన సమాచారం మేము మీకు తెలియపరిచాము, ఆ తర్వాత మీ ఇష్టం అని వాళ్ళు అక్కడి నుంచి వెనుతిరిగి వెళ్తారు. ఇంతలో సంతాజీ, అసలు నువ్వెందుకు వీళ్ళకి చెప్తున్నావు అనగా పంతాజీ, చూడు నీకు విషయం అర్థం కాలేదు. మనం ఇలా చెప్తే ఒకవేళ ఆ బైరాగి వారికి సహాయం చేయాలని అభిప్రాయపడినప్పటికీ కూడా గ్రామస్తులు ఆ బైరాగి క్షేమం కోసం ముందుగా ఇక్కడికి వచ్చిన విషయాన్ని ఏదో ఒక విధంగా గుట్టు రట్టు చేస్తారు. అప్పుడు పరిస్థితులు మనకే అనుకూలంగా వస్తాయి. మనం తద్వారా ఆ యొక్క మాన్సింగ్ని పట్టుకొని సర్కార్ గారికి అప్పగించామనుకో, బహుమతులు మనకి వస్తాయి, సర్కార్ గారికి మంచి పేరు వస్తుంది, తద్వారా మనకే మేలు జరుగుతుంది. అందుకే చెప్పాను అని అలా వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతటితో ఎపిసోడ్ మనకి కంప్లీట్ అయింది. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.